బంగారం, రియల్ ఎస్టేట్ ఈ రెండూ పెట్టుబడికి ఉత్తమ మార్గాలుగా పరిగణిస్తారు చాలామంది. స్తోమతకు తగ్గట్టు బంగారం కొనగలిగే వాళ్ళు బంగారం, ప్రాపర్టీ కొనేవాళ్ళు ప్రాపర్టీ కొంటూ ఉంటారు. అయితే రెండూ కొనగలిగే స్తోమత ఉన్న వాళ్ళు ఉంటారు. వారు ఏది కొంటే ఎక్కువ లాభం ఉంటుంది? బంగారం కొనడం వల్ల ఎక్కువ లాభమా, లేక భూమి మీద పెట్టుబడి పెట్టడం వల్ల ఎక్కువ లాభమా అని అంటే రెండూ విలువైన పెట్టుబడి ఆప్షన్లే. అయితే బంగారంతో పోలిస్తే రియల్ ఎస్టేట్లో ఎక్కువ లాభాలు పొందవచ్చునని నిపుణులు చెప్తున్నారు. రియల్ ఎస్టేట్లో దీర్ఘకాలిక పెట్టుబడితో అత్యధిక లాభాలు వస్తాయి. ల్యాండ్ కొని అక్కడ ఏదైనా ఇల్లు లేదా కమర్షియల్ బిల్డింగ్ నిర్మిస్తే రెంట్ అనేది వస్తుంటుంది. ల్యాండ్ మాత్రమే కొని వదిలేసినా కొన్నేళ్లకు దాని విలువ అనేది పెరుగుతుంది. బంగారం వల్ల ఆదాయం అనేది ఉండదు, భద్రపరచుకోవాలన్న టెన్షన్ ఉంటుంది. బ్యాంకులో లాకర్లో దాచుకోవటానికి కూడా అదనంగా ఖర్చు. బంగారం ధరలు స్థిరంగా ఉండవు, హెచ్చుతగ్గులు ఉంటాయి. ఒకరోజు ఎక్కువ ఉంటే ఇంకో రోజు తక్కువగా ఉంటుంది. రియల్ ఎస్టేట్లో అలా కాదు, ఏటా పెరుగుతూనే ఉంటుంది. దీర్ఘకాలిక పెట్టుబడితో రియల్ ఎస్టేట్లో బంగారం కంటే కూడా ఎక్కువ లాభాలు పొందవచ్చునని రియల్ ఎస్టేట్ నిపుణులు చెప్తున్నారు. గడిచిన కొన్నేళ్లలో బంగారం, వెండి, ఇతర లోహాలు, మ్యూచువల్ ఫండ్స్, ఇతర ఇన్వెస్ట్మెంట్లు, ఫిక్స్డ్ డిపాజిట్లు వంటి వాటితో పోలిస్తే రియల్ ఎస్టేట్లో భూమి మీద పెట్టిన పెట్టుబడే ఐదు వందల రెట్లు పెరిగిందని నిపుణులు చెప్తున్నారు. కాబట్టి బంగారం వర్సెస్ రియల్ ఎస్టేట్ ఏది ఉత్తమ పెట్టుబడి అంటే ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ అనే చెప్పవచ్చు.